ఏ ఏ దేవుడికి ఏ నైవేద్యాలు సమర్పించాలి? వినాయకుడికి బెల్లం అంటే ప్రీతి. ఇంకా ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు నైవేద్యంగా సమర్పించాలి. గణపయ్యకు గరికమాలంటే ఎంతో ఇష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాల మెడలో వేసి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. సత్యనారాయణ స్వామికి ఎర్ర గోధుమ నూకతో జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, పంచదార కలిపి ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి. కదంబ పూలమాల స్వామికి చాలా ప్రీతి. హనుమంతుడికి అప్పాలంటే ఎంతో ఇష్టం. అందుకే అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. వడమాల వెయ్యాలి. తమలపాకులతో పూజ చెయ్యాలి. సింధూరంతో స్వామికి అభిషేకించాలి. అలా చేస్తే ఆ స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. లలితాదేవికి క్షీరాన్నం, పండ్లు, పులిహార, పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యం అంటే ఎంతో ప్రీతి. అన్ని రకాల పూలు కలిపిన మాల అమ్మవారికి వేస్తే అమ్మవారు కటాక్షిస్తుంది. దుర్గాదేవికి ఎరుపు రంగు చీర రవిక కట్టి మినపగారెలు నైవేద్యం పెట్టి నిమ్మకాయల మాల అమ్మవారికి వేస్తే ఎంతో మంచిది. లక్ష్మీదేవికి క్షీరాన్నం, పండ్లు పెట్టి తామర పూలతో పూజించి చిట్టిగాజులు, గోమతీ చక్రాలతో పూజ చేసినట్టయితే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. సంతోషి మాతకి పులుపులేని పిండి వంటలు, తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. పప్పు, బెల్లం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినట్టయితే మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది. సాయిబాబాకి లడ్డూలు, పాలు, గోధుమ రొట్టెలు నైవేద్యంగా పెడితే ఆ స్వామి కటాక్షిస్తాడు. చిన్ని కృష్ణుడికి ఏమిష్టమో మనందరికీ తెలుసు. తీపి పదార్థాలు, అటుకులతో చేసిన పాయసం అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. తులసి దళాలతో పూజించడం చాలా ఇష్టం. శివుడికి టెంకాయ కొట్టి పాలతో అభిషేకించి బిల్వపత్రం సమర్పించి నాగమల్లి పూలతో అర్చన చేయడం అంటే చాలా ఇష్టం.